నేనే లక్ష్మీపతిని.
నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. రండి బాబు రండి, కూర్చోండి.
మాది అనంతపురం జిల్లా సార్. మిమ్మల్ని చూడాలని వచ్చాం.
అబ్బా, అంత దూరం నుంచి వచ్చారో, సంతోషం. ఏంటో విశేషం?
మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్తాను సరే, నాకేంటి నాకేంటి అని అడుగుతున్నా.
అంటే
నాకేంటి ఆ విషయం నేను చెప్తాను బాబు.
మాకు అర్థం కావడం లేదు సార్.
మీరంటే అంత దూరం అనంతపురం నుంచి వచ్చారు కాబట్టి మా అయ్యగారి ప్రతిభా విశేషాలు తమకు తెలుసుండవు. ఈ చుట్టుపక్కల నాలుగు జిల్లాల వారెవరు ఈ గుమ్మం తక్కువ. మా అయ్యగారు బోరింగ్ పంపు లాంటి వారు. బోరింగ్ పంపులో ముందు కొంచెం నీరు పోస్తేనే కానీ నీటి దారి రాదు కదండి. మా అయ్యగారు అంతే, చేతిలో కొంచెం బరువు పడితేనే కానీ ఎవరితోని మాట్లాడరు. అసలు వారిని చూస్తేనే తెలుస్తుంది కదండి. వారి ముఖం చూడండి, ఆహాహాహా, పరమ బోరింగు ముఖం. ఏటో మా గోవిందగాడికి నా మీద అభిమానం అలాంటిది. మహాప్రసాదం. ఇప్పుడు చెప్పండి.
మా ఊళ్ళో రామాలయం కడుతున్నామండి. తమబోటి మహాదాతల దగ్గర నుంచి తలా కాస్త చందాలు అందుకుని గుడి కట్టాలని తలపెట్టాం.
శుభం. మీరు చేసేది దైవ కార్యం. ఒక పాతిక వేలు ఇస్తాను, పట్టుకెళ్ళండి.
ఆహాహా, మహానుభావులు, అపరదాన కర్ణులు.
ఒరే గోవిందం, లోపలికి వెళ్ళి ఒక పాతిక వేలు చెక్కి తీసుకురా. వెళ్ళగానే పనులు ప్రారంభిస్తారా?
వెళ్ళగానే వెంటనే మొదలు పెడతామండి. గుడి ముందు గోడ మీద తమ పేరు పెద్ద పెద్ద అక్షరాలతో చెక్కిస్తామండి.
ఆహాహాహా, మహాభాగ్యం. గుడి ముందు నా పేరు చెక్కిస్తారంటే ఈ జన్మకి ఏం కావాలి చెప్పండి. ఆహాహా. ఇదిగోండి చెక్కు తీసుకోండి.
అయ్యా, తమరు దీని మీద సంతకం చేయటం మర్చిపోయినట్టున్నారు.
చూడండి, దానాలు అందరూ చేస్తారు. ఇంత దానం చెప్పి వారి పేరు ఇంతలా చెప్పించుకుంటారు. నేను ఉత్తదాతని, ఉత్తదానాలు మాత్రమే చేస్తాను. నా పేరు బయటికి రావడం నాకు సుతరానే ఇష్టం ఉండదు. అందుకే ఆ చెక్కిచ్చాను. బాబు నీకు పాపం బోళ్ళు దూరం వెళ్ళాలి. వెళ్ళిరండి బాబు, వెళ్ళిరండి.
సంతకం చేయకపోతే చెక్ ఎలా చెల్లుతుందండి?
మీ జోబీలో డబ్బులకి పోగాలు దాపురించి మీరు ఇంత దూరం వచ్చారు. మా అయ్యగారు ఎంగిలి చేత్తో కాకి తోలరు, ఒక మెతుకు ఎగిరెగిరి పడుతుందని బ బ భయం ఆయనకి.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
Please like, share, subscribe and మీ యొక్క సజెషన్ నాకు ఎప్పటికప్పుడు తెలియపరచండి. నేను మీ Ravi, Ravi Bodduri. Thank you.